ఈరోజు Simha Rashi Phalithalu. ఈరోజు వీరికి రవి మరియు బుధగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన వ్యాపారంలో, వ్యవహారంలో అనుకూలత కలిగి మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనవృద్ధి కలిగి ఉంటారు. ఈ యొక్క రాశికి రవి అధిపతి కావున ఆర్థికమైనటువంటి యొక్క వ్యవహారంలో ఎదుగుదల అనేది ఈరోజు ప్రారంభం కాగలదు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని వాటిని పరిష్కారం చేసుకునేటువంటి శక్తి ఈరోజు మీకు లభిస్తుంది. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుట, మరి అందరిలో మంచి మర్యాదలు కలిగి ఉండాలి. బంధువులు, మిత్రులు అందరూ కూడా మీకు సహాయకులుగా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. నిత్యావసర వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు ఈరోజు మంచి లాభసాటిగా ఉండగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి, చిరు ధాన్యాల వ్యాపారులకు, చిరు వ్యాపారులకు ఈరోజు మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి, అన్ని రంగముల యందు అన్ని వృత్తుల వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.